Hi friends, welcome back to my channel. Nenu mee Sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియో చూసేయండి. సో ఫ్రెండ్స్, కూర్మం పాలెం ఇక్కడ మాకు చాలా మంది రిలేషన్ ఉన్నారండి.
అడిగిసిరానా?
బట్ మా హస్బెండ్ ఏమన్నారంటే ఎవరికి డిస్టర్బెన్స్ చేయడం, ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఒక హోటల్లో ఉందామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకొక టూ అవర్స్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికైతే టూ అవర్స్ లేట్లో ఉన్నాం ట్రైను. తర్వాత ఎన్ని అవర్స్ అన్నది తెలియదండి, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఫైనలీ అయితే ఇక్కడ హోటల్లో స్టే చేయడానికి అయితే వచ్చామన్నమాట. ప్రెజెంట్ అయితే ట్రైన్ లేట్ ఉంది. సో ఫ్రెండ్స్, ఫైనలీ అయితే ఒక రూమ్లోకి వచ్చామన్నమాట. పాపకైతే మొత్తం టైర్డ్ అయిపోయింది కదా, డ్రెస్ తీసేసి అయితే అక్కడ వేసాను. చరిష్మా టూ బెడ్స్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది రూము, టీవీ, ఏసీ అంతా బాగానే ఉంది. ఇంకొక టూ అవర్స్ అండి ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి రెస్ట్ తీసుకొని అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా క్లీనప్ అయ్యి చిట్టు అయితే ఆడుతుంది. సో ఫ్రెండ్స్, ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. అసలు ఎంత అంటే ఎంత టైర్డ్గా ఉందో నాకే తెలియడం లేదండి. మార్నింగ్ సెవెన్ థర్టీకి ఎక్కాను కారు, అసలు గ్యాప్ ఎక్కడా లేదనమాట. మీరే చూస్తున్నారు కదా, ఇంకా కంటిన్యూస్గా కూర్చొని తిరుగుతూనే ఉన్నాను. నడుమంతా పెయిన్ వస్తుంది. ఇంకా రిలాక్స్ అవ్వాలి. పాప కాస్త క్లీన్ చేసి ఫ్రెష్ అప్ అయితే కాస్త తనకి ఫ్రీగా ఉంటుంది కదా. ఇంకా ఇంకా ప్రజెంట్ అల్లరి అయితే ఏం చేయటం లేదండి, ఆడుకుంటుంది. ఇంకా నేను ఫ్రెష్ అప్ అవుతాను. చాలా టైర్డ్గా ఉంది ప్రస్తుతానికైతే. ఇది చూస్తానండి. ఈరోజైతే ఇన్ని ప్రాబ్లమ్స్తో వెళ్తున్నాను అనమాట. అసలు చూడండి, ఇంత అసలు అనుకోలేదు ఇలా అవుతుందని చెప్పేసి, ఇంకైతే ఇలా అయింది ప్రస్తుతానికైతే ఇది. సో ఫ్రెండ్స్, చిట్టు అయితే ఫ్రెష్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఆడుతూ ఉంది, చిట్టుకేసాము. చరిష్మా కూడా ఫ్రెష్ అయిపోయింది, స్నానం చేసింది. ఫుడ్ అయితే తీసుకొచ్చారు వీళ్ళు. కర్డ్ రైస్, నెక్స్ట్ పులిహోర అనుకుంటా ఇది, ఏవో ఐటమ్స్ అయితే తీసుకొచ్చారనమాట. తినేసి ఇంకా లగేజ్లు అన్నీ కరెక్ట్గా నీట్గా సర్దేసుకొని అయితే ఇంకా బయలుదేరిపోవాలి. ఇంకా టూ అవర్స్ అనమాట టైం ఉంది. మా హస్బెండ్ కూడా ఫ్రెష్ అయిపోయారనమాట. Fresh. So friends, train actually evening six థర్టీకి అనమాట. అలా అని చెప్పేసి టూ అవర్స్ లేట్ అని చెప్తే సెవెన్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అన్నారు. ఫ్రూట్స్ పెరుగన్నం తీరా, ఫ్రూట్స్ లేని పెరుగన్నం, ఏదో తాలింపు పెరుగన్నం, ఇది కిచిడి. సో ఫ్రెండ్స్, మా కష్టాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ఇంకా ట్రైన్ ఎక్కలేదు.
లగేజ్
చిట్టి పడుకొని ఉంది, అక్కడ చరిష్మా పడుకొని ఉంది.
కార్పెట్ లగేజ్.
ఇంకా మా హస్బెండ్ అయితే ట్రైన్ స్టేటస్ చూస్తూ ఉన్నారు. నేనైతే ఒక నిద్ర అయింది, కళ్ళు లేవట్లేదు, అలాగ ఉంది మొత్తానికి పరిస్థితి. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే టైము ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతూ ఉంది, వెళ్ళాలి. లగేజ్లు అంతా అయితే ఇక్కడ పెట్టామన్నమాట. మొత్తానికైతే ఒక మంచి నిద్ర అయ్యిందండి.
ఎయిట్ థర్టీ కాస్త ట్వెల్వ్ అయ్యిందండి. మా హస్బెండ్ అనమాట ఇంకా మధ్య మధ్యలో లేచి అలారం పెట్టుకొని ట్రైన్ స్టేటస్ అయితే చూస్తున్నారు, ఎంక్వైరీకి కాల్ చేస్తున్నారండి. ఆ టూ అవర్స్ కాస్త ఫోర్ అవర్స్ అయిందనమాట. ట్వెల్వ్ కన్నారనమాట. ఓకే సరేలే అని చెప్పేసి వన్ కన్నారు. ఓకే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది, రీచ్ అయిపోదామా అని చెప్పేసి వెళ్ళాము.
ఏం కనపట్లేదా ఏంటి?
రాత్రి టైంలో స్క్రీన్
చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జ్ కింద వెళ్ళి తీసుకెళ్తానంటే వద్దు, బ్రిడ్జ్ పై వెళ్ళి తీసుకెళ్ళు, ఆటో లేదు ముందు అనేసి అంటాను రాంబాబుకి.
ఎలాగ వచ్చింది ఇందాక మనము?
ట్వెల్వ్ అయ్యిందనమాట. ఈ బ్రిడ్జే కదా,
జాబర్ బ్రిడ్జ్, జాబర్ బ్రిడ్జ్ మనము.
పెట్ట మనిషి కూడా లేదు. ట్వెల్వ్ అయింది ఇప్పుడు కరెక్ట్గా. ఎవరైనా బర్త్డే విషెస్ ఉంటే wish you many more happy return of the day friends. మొత్తానికైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాం.
పక్కనే కదమ్మా.
ట్వెల్వ్కి రావాల్సిన ట్రైన్ అయితే టూ థర్టీకి వచ్చిందండి. అలాగ అలా లేట్ అయిపోయిందనమాట. స్పెషల్ ట్రైన్ అండి ఇది.
మేమైతే ఇక్కడ ఉన్నామన్నమాట. సో ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాలి, ఆ చివరి దానికి పోవాలి. చుట్టూ తిరిగి వెళ్ళాలి అంటున్నారు. అక్కడ చూడండి స్టెప్స్ ఉన్నాయి, లేదా ఇలా క్రాస్ చేసుకొని వెళ్ళాలి. ఏం చేస్తామన్నది ఏమీ తెలియదు, చూస్తూనండి.
స్పెషల్ ట్రైన్ అవ్వటం వల్ల ప్రతి వచ్చే ట్రైన్కి దారిచ్చుకుంటూ ఎక్కడ పడితే అక్కడ ఆపేసుకొని అయితే మొత్తం టోటల్గా అయితే ఇంటికి వచ్చేసరికి టెన్ అవర్స్ లేట్లో అయితే వచ్చామన్నమాట. చాలా ఇబ్బంది పడుతూ.
ఉంటాలు
వస్తాది దువ్వాడ
ఇది ఎందుకు చూపిస్తానంటే దాని గురించి మా పాప ఏమన్నదో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పి అంటే పాస్ అంట, నైన్టీన్ టూ మార్క్స్ వచ్చాయంట.
అక్కడ ఉంది.
అక్కడేమో మే కిందనేమో నైన్టీన్ ఉంది, మీదేమో టూ ఉంది. మరి అదే అలా పాస్ అయినట్టు పక్కన పి పి ఉంది.
నా జీవితంలో ఇలాంటి journey నేను ఎప్పుడూ చేయలేదండి. మీరు ఎప్పుడైనా చూసుంటారు, వన్ అవర్ లేట్ చూసుంటారు, టూ అవర్స్ లేట్ చూసుంటారు. బట్ మేము ఈసారి చేసిన journey అయితే టెన్ అవర్స్ లేట్ అండి. చాలా అంటే చాలా విసిగిపోయామన్నమాట. ట్వెల్వ్కి వచ్చాము, ఇంకా అలాగా టూ థర్టీ వరకు ఇంకా ట్రైన్ రాలేదు. ఎక్కడైనా సరే గంటలు గంటలు ఆపేస్తున్నాడండి. స్పెషల్ ట్రైన్ కదా, మిగతా నార్మల్ ట్రైన్స్కి వాటన్నిటికీ దారి ఇచ్చుకుంటూ ఎక్కడ పడితే అక్కడ ఆపుకుంటూ వచ్చేసరికి అయితే టూ థర్టీ అయిందనమాట. చాలా విసుగు అనిపించింది, ఇంత కష్టం ఏంట్రా బాబు అనుకున్నాము. అక్కడ ఒకవేళ రూమ్లో ఉన్నా పడుకుండే వాళ్ళమండి. అక్కడ ట్వెల్వ్ అని చూపించింది అనమాట. ఇంకా ఇక్కడ ట్వెల్వ్కి అంతా వచ్చేయాలన్న టైప్లో త్వరగా వచ్చేసరికి చూస్తే ఇంకా మళ్ళీ వన్ అవర్ వన్ అవర్ అలా లేట్ అవుతూ టూ థర్టీకి అయితే వచ్చిందనమాట.
మొత్తానికి అక్కడ ఉన్న వాళ్ళము ఇక్కడికి వచ్చినాం. నాలుగో ప్లాట్ఫారం పైన ఉండేవాళ్ళము, ఫస్ట్ ప్లాట్ఫారం పైకి వచ్చేసాం. దువ్వాడ, ఇదిగో దువ్వాడ.
ఎక్కడికైతే కోచ్ వస్తుందో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మొన్న అయితే షెడ్ లేకుండా ఎండలో ఎక్కిన దానికంటే ఇది చల్లగా వన్ థర్టీ టూ మార్నింగ్ టైంలో ఎక్కడ మిడ్ మిడ్ నైట్ టైంలో ఎక్కడన్నా తప్పేయట్లేదండి. క్లైమేట్ బాగానే ఉంది పాపకి. ప్రస్తుతానికైతే ఇది చరిష్మా అయితే ఒక బ్యాగ్ ఈడుస్తుందండి, హెల్ప్ చేస్తుంది చూడండి. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే టూ అయిందనమాట. టూకి వస్తారు అన్నారు, టూ ఫిఫ్టీన్కి వస్తుందంట. మా చరిష్మా చూడండి అక్కడ కూర్చుంది. గాలి లేదు, ఏమీ లేదు, ఉక్క పెడుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మేమైతే ఇలా ఇలా తిరుగుతూ ఉన్నాము. ఫస్ట్ టైం అండి ఇలాంటి journey చేయడము. ఇలాంటి journey మళ్ళీ నా జీవితంలో చేయకూడదని అనుకుంటున్నాను. అలా ఉంది పరిస్థితి ప్రస్తుతానికైతే. ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ చూడండి ఎక్కడ కోచ్ అవుతుంది ఏమీ లేవన్నమాట. అన్నీ P F one P F one P F one ఉన్నాయి. ఆడు అనౌన్స్ చేశాడు. ఇంజిన్ తరువాతట నాలుగో భోగి అంట, బీ వన్ అంట. ఇంజిన్ ఎక్కడ వస్తుందో తెలియదండి. మా పరిస్థితి చూడండి ఎలా దారుణంగా ఉందన్నమాట. అదిగోండి ట్రైన్ వస్తుంది. ఈ మూడు సీట్లు.
మా చిన్న పాప అయితే ఏం అల్లరేం చేయలేదండి, కోఆపరేట్ చేసిందనమాట. అందుకు నేను ఎంత journey కూడా డిస్టర్బెన్స్ అవ్వలేదండి నాకైతే. పాప కాస్త ఏమైనా డిస్టర్బెన్స్ చేసుంటే ఈ లేటుకి ఇంకాస్త చిరాకు వస్తుండే. బట్ journey అయితే చాలా సాఫీగా జరిగిపోయిందనమాట.
రెండు ఇడ్లీలండి, రెండు ప్లేట్లు తీసుకొచ్చారు. అవి అస్సలు ఏం బాగాలేవు. చూడండి ఆ కవర్లో ఉన్నాయి కదా, అస్సలు అవి ఏం బాగాలేవు. చూడండి బయట ఒకటి పడేశారు. ఇన్ని రకాలు తీసుకొచ్చారండి. లాస్ట్కి ఇంకొకటి ఉంది. చరిష్మాకి, చరిష్మా కోసం పూరి కూర. సో ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంకొకటి అనమాట. రైసు ఒక సెవెన్ కర్రీస్, చపాతీ ఎలా ఉంది చూడండి. ఇన్ని కొన్నాం విజయవాడలో, బట్ టేస్ట్ ఓకే ఓకేగా ఉన్నాయండి.
సో ఫ్రెండ్స్ ఏడు రోజులు అయితే తిన్నదనమాట చరిష్మా పూరి. ఇప్పుడే మాడిపిస్తుంది అనవించి. చిట్టి చిట్టి, యశ్విత యశ్విత, ఏయ్ పండు పండు, ఏ ఇటు చూడమని చిన్ను. పండు, యశ్విత.
ఇది చరిష్మా ప్లేస్. అక్కడ తినింది, ఇక్కడ దిగింది. ఎలాగుంది పూరి కూర?
పూరి కూర బాగాలేదు కానీ పూరి బాగుంది.
పూరి కూర బాలేదు కానీ పూరి బాగుందా?
ఇక్కడ మా యశ్విత ఉంది. ఈ చిన్ను ఆడిపిస్తుంది మిడిల్ బెత్లో. మా హస్బెండ్ అక్క కింద పడుకుని ఉన్నారు, నేను పైన ఉన్నాను. పెట్టి పెట్టి పాలు. ఇక్కడ మా యశ్విత ఉంది. ఈ చిన్ను ఆడిపిస్తుంది మిడిల్ బెత్లో. మా హస్బెండ్ అక్క కింద పడుకుని ఉన్నారు, నేను పైన ఉన్నాను. చిట్టు పడుకుంది, చరిష్మా కాపలు ఇక్కడ చిట్టుకి. నేను మధ్యనున్న మిడిల్ బెత్లో ఉన్న. చరిష్మాకి నిద్ర రావడం లేదంట. మా హస్బెండ్ ఏమో స్విగ్గీలో ఏదో బుక్ చేస్తాను. ఎవరి సంతాల దైవం.
నాకేటంటే పాప పడుకున్నప్పుడే పడుకోవాలి, అప్పుడు నిద్ర రాదు. పాప పడుకున్నప్పుడు నిద్ర, అది లెగిసిపోయినాక నాకు నిద్ర వస్తుంది అనమాట. నేనైతే మిడిల్ బెత్లో ఉన్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వన్ అయిందనమాట టైము. అక్కడ గూడూరు జంక్షన్ వచ్చిందండి. గూడూరు జంక్షన్ మా హస్బెండ్ దిగారు, వెళ్ళారు. స్విగ్గీలో ఏదో ఆర్డర్ పెట్టారండి. మా హస్బెండ్ ఎలాంటి వారంటే అన్నీ ఆర్డర్ పెడతారు ట్రైన్లోకి తీసుకురావడానికి. ట్రైన్లో బాత్రూమ్స్ క్లీన్ లేవని కంప్లైంట్ వాళ్ళకి కాల్ చేశారండి. వాళ్ళు వెంటనే వచ్చి విజయవాడలో క్లీన్ చేశారండి. క్లీన్ చేసేసి ఫోన్ చేశారండి, క్లీన్ చేశారా అని. అలాంటి వాళ్ళు అనమాట మా హస్బెండ్.
నాలాగా మీరు ఎప్పుడైనా సరే ఇన్ని అవర్స్ లేట్తో ట్రైన్ journey కానీ ఏమైనా చేసుంటే కమెంట్ చేయండి. అసలు ఇన్ని అవర్స్ లేట్ అయితే ఇంత పేషెన్స్తో journey చేశాను కదా, అసలు <laughs> నాకే నవ్వు వస్తుంది అనమాట. ఓకే, బట్ ఓకేనండి.
చిట్టిలో మేమిద్దరం అయితే ఇక్కడ చూడండి ఎట్లా చూస్తుందో చూడండి. నాకు తంటుంది ఇక్కడ చూడండి, చూడండి, చూడండి దానికి కొట్టుకెళ్ళిపోతుంది. మేమిద్దరం అయితే ఇక్కడ పడుకున్నాం. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే సిక్స్ థర్టీ ఎంత టైం? Six thirty. Six చిట్టుకైతే పాలు పట్టే ఇక్కడ క్రికెట్స్ వస్తాను. చరిష్మా తినేసింది, నేను తింటున్నా వడ.
ఎంత
టైమా ఖాళీ. సో ఫ్రెండ్స్, ముందు స్టేషన్లో అందరూ ఖాళీ చేస్తారనమాట. వీళ్ళందరూ ప్యాక్ చేసుకున్నారు, బెడ్షీట్లు మడత పెట్టుకున్నారు. టోటల్ ఖాళీ అండి, మా కోచ్ మొత్తం ఖాళీయే. చూడు ఆయన ప్యాక్ చేసుకున్నారు. మొత్తం కోచ్ అంతా ఖాళీ అండి. మే మా ఫ్యామిలీ ఉందన్నమాట. ఆయన అన్నీ ప్యాక్ చేసుకున్నాడండి అందరివి తీసుకొని. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా మేము దిగేసరికి వన్ అవుతుంది. చూడండి ఎలా చూస్తుందో పడుకోకుండా. మొత్తం కోచ్లో మొత్తం అందరూ దిగిపోయారండి, మేమే ఉన్నామన్నమాట. మా ఫ్యామిలీ ఉన్నారు, చరిష్మా ఉన్న వాళ్ళ డాడీ పడుకున్నారు. లెగిసిపోయిందండి, ఉండడం లేదు ఎందుకో, అందుకే ఎత్తుకొని అయితే కూర్చున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
చిన్ను లేచింది చిన్ను పిల్ల వచ్చిందా?
ఫైనల్ అయితే ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఎక్కాము. నెక్స్ట్ డే ఈవినింగ్ ఫోర్ థర్టీకి దిగాలన్నమాట. అలాంటిది ఇంత లేట్ అయింది.
ప్రస్తుతానికైతే వచ్చేసామండి మైసూరు. హస్బెండ్ అయితే లగేజెస్ దించుతున్నారండి. మొత్తానికి వచ్చేసాము. ఇప్పుడైతే కరెక్ట్గా టూ టెన్ అయిందనమాట.
Two ten
morning two ten అయిందండి. మా పరిస్థితి ఇలాగ ఉందన్నమాట, ఎంత దారుణంగా. చూడండి, నైట్ టూ థర్టీకి ఎక్కాము, ఇప్పుడు టూకి వచ్చామన్నమాట.
బంక బంకగుంది,
బంక బంకగా ఉంది చూడండి.
స్నానం చేయలేదు, ఏమీ లేదు,
స్నానం లేదు, ఏమీ లేదు,
బట్టలు కూడా మార్చలే అమ్మ నాకు.
ఇలా ఉంది ప్రస్తుతానికైతే మా పరిస్థితి ఇలా ఉంది. చూడండి, ఎవ్వరు లేరు రైల్వే స్టేషన్లో.
మూవ్ అయిపోయి ట్రైన్ బాయ్ చెప్తున్నా,
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు దిగారు, ఇప్పుడు మేము దిగాం అంతే, మిగతా వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఇదిగో మా ట్రైన్, బాయ్ బాయ్.
బాయ్ చెప్పడానికి వెళ్తేనే కదా
వెళ్తుంది.
ఎల్లు ట్రైన్ పుష్ చేయాలా ఏంటి కొంప తీసి.
దిగాము, కూర్చున్నాము. మా హస్బెండ్ అయితే కూలీ మాట్లాడడానికి వెళ్ళారు.
చలేసేస్తుంది.
చూడండి, ఫుల్ టైర్డ్ అనమాట.
Evening six thirty to evening four thirty journey అనమాట. మిడ్ నైట్ టూ థర్టీ నుండి next day midnight two thirty వరకు అయ్యిందనమాట journey. అలా గడిచిందనమాట టెన్ అవర్స్ లేట్తో. మొత్తం టోటల్గా అన్ని అవర్స్ లేట్తో journey చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే కూలీ తేవడానికి వెళ్ళారండి. ఆ టైంలో ఎవ్వరూ లేకపోవడంతో మా హస్బెండ్ చరిష్మానే లగేజెస్ని తీసుకొచ్చారనమాట. నేనైతే పాపకి ఎత్తుకున్నా.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే ఆటోలో స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు టూ థర్టీ ఆ టైం కదా, అందరికీ డిస్టర్బెన్స్ చేయడం ఇష్టం లేక మేమైతే ఆటోలో వెళ్ళిపోతున్నామండి. ఉంటారండి, కారు డ్రైవర్ అందరూ ఉంటారు, వస్తారు పిలిస్తే. బట్ మంచి నిద్రలో ఉంటారు కదా, డిస్టర్బెన్స్ కరెక్ట్ కాదని చెప్పేసి వెళ్ళిపోతున్నాం.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే కొంచెం లేట్ అయ్యిందనమాట, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. పాపతో కొంచెం వీడియో ఎడిటింగ్ లా కాస్త లేట్ అయ్యిందండి, చేయలేకపోయాను, అందుకే లేట్ అయ్యింది. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలానే డైలీ వీడియోస్ ఉంటాయి, తప్పకుండా పెడుతూ ఉంటానండి. కాస్త వన్ డే అటు ఇటు అయినా కూడా వీడియోస్ అయితే కంపల్సరీగా పెడతానన్నమాట. అలాగే మీ సపోర్ట్ కూడా ఎప్పుడు ఇలానే ఉండాలండి. సబ్స్క్రైబ్ అయితే రోజు రోజుకి పెరుగుతున్నారు, అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు చేసే సపోర్ట్కి అయితే చాలా thank you so much అండి. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటానన్నమాట. సో ఫ్రెండ్స్, అందరూ అడుగుతున్నారు మా పాపకి ఎన్ని మంత్స్ అనేసి. ఫోర్ మంత్ కంప్లీట్ అయ్యిందండి, ఫిఫ్త్ మంత్ ఇప్పుడు ఎంటర్ అయిందనమాట. ప్రతి మంత్ లాస్ట్కి అనమాట మంత్ కంప్లీట్ అవుతుంది అనమాట. ఏప్రిల్ లాస్ట్కి ఫోర్త్ మంత్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్ వచ్చిందండి. ఇప్పుడైతే పాపకి ఫిఫ్త్ మంత్ అనమాట. అందరూ కూడా పాప వెయిట్ ఎంత అని అడుగుతున్నారండి. అలా చెప్పకూడదు, దిష్టి తగులుతుంది కదా, మీరు అడగకూడదు, నేను చెప్పకూడదండి. ఉండాల్సిన వెయిటే ఉందండి, ఎంత ఉండాలో ఆ ఏజ్కి అంత ఉందన్నమాట. వీడియో బాగా లెంత్ అయిపోయింది అనేసి అనుకుంటున్నానండి. బట్ దీన్ని టూ పార్ట్స్ చేస్తే బాగోదని చెప్పేసి అయితే మొత్తంగా పెట్టేశానమాట. మీరు కూడా అర్థం చేసుకోండి, స్కిప్ చేసేసి అయితే చూడకండి, స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ వల్ల నా వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పటివరకు మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు మెసేజ్ వస్తుందన్నమాట. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ విధంగా నాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. పాపకి హాలిడేస్ కదా, ఎందుకు ఊర్లో ఉండకుండా వచ్చేసాము అనేసి అంటే ఫుల్ సమ్మర్ అండి, అక్కడ చాలా వేడిగా ఉంది. బట్ మా హస్బెండ్ కూడా ఫుడ్ ప్రాబ్లం అవుతుందన్నమాట. మా ఆడపడుచు కూడా లేరు, ఊర్లో ఉన్నారండి. అందుకే ఆ ఇబ్బంది వల్ల వచ్చేసాను.
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. రీచ్ అయిపోయాము క్షేమంగా. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.